భగవద్గీతలో పది శ్లోకాలు పూర్తి చేసుకున్నాం నిర్విఘ్నంగా. ఈ రోజు పలికే వాళ్ళు పేరు చెప్పి ఊరి పేరు చెప్పండి.
మాత్రే నమః madam. Rentala Srilakshmi, Anantapuram madam.
Okay, రెడీనా మీరు?
మేడం
మీరు రెడీనా?
Ready madam.
Srikrishna పరబ్రహ్మణే నమః. పదకొండో శ్లోకం అండి. భగవద్గీతలో మొదటి అధ్యాయంలో పదకొండో శ్లోకం అర్జున విషాద యోగం. అయనేషు చ
అయనేషు చ
సర్వేషు
సర్వేషు
యథా భాగమవస్థితాః
యథా భాగమవస్థితాః
భీష్మమేవాభిరక్షంతు
భీష్మవే భీష్మమేవాభిరక్షంతు
భవంతః సర్వ ఏవ హి.
భవంతః సర్వ ఏవ హి.
అయనేషు చ సర్వేషు
అయనేషు చ సర్వేషు
యథా భాగమవస్థితాః
యథా భాగమవస్థితాః
భీష్మమేవాభిరక్షంతు
భీష్మమేవాభిరక్షంతు
భవంతః సర్వ ఏవ హి.
భవంతః సర్వ ఏవ హి.
అయనేషు చ సర్వేషు
అయనేషు చ సర్వేషు
యథా భాగమవస్థితాః
యథా భాగమవస్థితాః
భీష్మమేవాభిరక్షంతు
భీష్మమేవాభిరక్షంతు
భవంతః సర్వ ఏవ హి.
భవంతః సర్వ ఏవ హి.
శ్రీలక్ష్మి గారు మ్యూట్ చేసుకోండి. మనకు అయనేషు సర్వేషు దగ్గర కామా అండి. సెకండ్ లైన్ లో భీష్మ భీష్మమేవాభిరక్షంతు కామ, అక్కడ భవంతః అని కొంతమందికి విసర్గ ఉండొచ్చు, భవంతః సర్వ ఏవ హి అని కూడా చదవచ్చు. లేదు సాకు సావత్తే మాకంతా సాకు సావత్తు ఇవ్వబడింది, కొంతమందికి విసర్గ ఉండొచ్చు అక్కడ, అందుకని అక్కడ మాత్రం అలా చదవండి. భవంతః సర్వ ఏవ హి అని వస్తుంది. అది లేని వాళ్ళు స అనేది ఒత్తి పలికితే సరిపోతుంది.
ఇక ద్రోణ ద్రోణాచార్య దగ్గరికి వచ్చినటువంటి దుర్యోధనుడు ఆ ద్రోణాచార్యకి ఇంకా చెప్తున్నాడు మాటలు. ఆయన తన బలగం గురించి చెప్పి తర్వాత ఆయనతో మాట్లాడుతున్నాడు, ఇంకా కొనసాగిస్తున్నాడు. దుర్యోధనుడు ఏం చెప్తున్నాడు, ఆయన ఇంతకీ దేనికోసం ఆయన దగ్గరికి వచ్చాడు, ఎందుకు మాట్లాడుతున్నాడు అనే విషయాన్ని కంక్లూషన్ ఈ శ్లోకంలో ఇస్తున్నారు. ఎందుకు దుర్యోధనుడు మాట్లాడుతున్నాడు? అయనేషు చ సర్వేషు యథాభాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు. ఎవరి ఈ దుర్యోధనుడు అక్కడికి వచ్చిన తర్వాత ఏం మాట్లాడుతున్నాడు అంటే ద్రోణాచార్యుడితో, సైన్యమంతా కూడా, సైన్యంతో భవంత మీరు కూడా, మీతో కలిసిన మన సైన్యం అంతా కూడా భవంత సర్వ ఏవహి, మీతో పాటు ఉండే ఈ మొత్తం మన కౌరవ సైన్యం అంతా కూడా ఏం చేయాలో చెప్తున్నాడు. ఏం చేయాలట? అయనేషుచ, అయనేషుచ అంటే వ్యూహం. అక్కడ యుద్ధ రంగంలో ఏం చేస్తారు అందరూ? వాళ్ళు ఆ కౌరవ పక్షం ఉన్న వాళ్ళు కానీ పాండవ పక్షంలో ఉన్న వాళ్ళు కానీ ఒక ప్లాన్ ప్రకారంగా వెళ్తారు. అంటే ఒక పద్మ వ్యూహమో ఒక చక్ర వ్యూహమో ఏదో ఒకటి పెట్టుకొని దాని ప్రకారం వెళ్తుంటారు. ఆ వ్యూహంలో దాన్ని వ్యూహం అంటారు. అంటే ఒక ప్లాన్. ఆ వ్యూహం ప్రకారం వెళ్ళేటప్పుడు ఎవరెవరు ఎక్కడ ఉండాలి అంటే ఎవరి యొక్క శక్తి సామర్థ్యాలు బట్టి, అంటే వాడు యుద్ధం చేసే కెపాసిటీ బట్టి, వాడు ఇప్పుడు రథం మీద పోగలవాడా, నడిచి వెళ్ళేవాడా, గుర్రం మీద వెళ్ళేవాడా, ఏనుగు మీద వెళ్ళేవాడా, దేని మీద నుంచి యుద్ధం చేస్తాడు అనే దాన్ని పరిగణనలో తీసుకొని వాళ్ళ శక్తి సామర్థ్యాలను బట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కో ప్లేస్ లో అలాట్ చేస్తారు వాళ్ళని, ఆ సామర్థ్యం ఉన్న వాళ్ళని. అలా చెప్తున్నాడు. వ్యూహ రచన ప్రకారంగా సర్వేషు అందరు సమస్తమైనటువంటి మన శరీర సైన్యంలో ఉండే సమస్తమైనటువంటి వ్యూహాత్మకంగా ఉన్న యోధులంతా కూడా యథాభాగం అవస్థితాః, ఎవరెవరైతే ఏ ఏ భాగాల్లో ఉండి తమ కర్తవ్యాన్ని చేస్తున్నారో, ఎవరెవరైతే ఆ వ్యూహ రచనలో ఎవరైతే ఎంట్రన్స్ లో ఉన్నారా, ఎండింగ్ లో ఉన్నారా, మిడిల్ లో ఉన్నారా, సైడ్స్ లో ఉన్నారా, ఇలా డిసైడ్ అవుతారు వాళ్ళు. అలా ఉన్నవాళ్ళు ఏ ఏ భాగంలో ఎవరెవరు కూర్చో స్థితంగా కూర్చో ఉన్నారో, వాళ్ళు నిలబడి ఉన్నారో వాళ్ళంతా కూడా భీష్మ భీష్మమేవాభిరక్షంతు, భీష్ముని రక్షించాలి అది అని చెప్పేది. దుర్యోధనుడు ఎందుకు వచ్చాడు, ఇంతసేపు ఎందుకు మాట్లాడంటే అసలు టార్గెట్ ఇది. ఏంటది? భీష్ముని రక్షించాలి. ఎందుకు?
భీష్మమేవ అభిరక్షంతు. అభిరక్షంతు అంటే అన్ని దిక్కుల నుంచి రక్షించమని చెప్తున్నాడు, అన్ని వైపుల నుంచి రక్షించాలట ఆయన్ని, అలా కాపాడుకోవాలి అని చెప్తున్నాడు దుర్యోధనుడు. ఎందుకు ఎందుకు అలా చెప్పడం అంటే భీష్ముడు అటు పాండవ సైన్యంలో కానీ ఇటు కౌరవ సైన్యంలో కానీ ఆయన్ని మించిన పరాక్రమవంతుడు లేడు. అంటే కృష్ణ పరమాత్మ ఉన్నాడు, వాళ్ళిద్దరు ఈక్వల్. కృష్ణ పరమాత్మ భీముడు అనేవాడు, భీష్ముడు అనేవాడు. కానీ పరాక్రమం పరమాత్మ యుద్ధం చేయడు కాబట్టి ఆయన కాదు, యుద్ధం చేసేవాడు అందరిలో కూడా గొప్ప పరాక్రమం కలవాడు ఎవరంటే భీష్ముడు ఒక్కడే. కోట్ల మంది వచ్చిన యుద్ధం చేసే కెపాసిటీ ఉండేవాడు భీష్ముడు. అటువంటి భీష్ముడికి గాని యుద్ధం చేయకుండా ఆయన చేయలేకపోతే చాలా ఇబ్బంది కదా. అందుకని దుర్యోధనుడు తెలివిగా చెప్తున్నాడు, ఇప్పుడు ఆయనతో సమానమైన, కొద్ది తక్కువైనా సమానమైన కెపాసిటీ ఉండేవాడు ద్రోణాచార్యుడే. ఈ కౌరవ సైన్యంలో భీష్ముడితో ఈక్వల్ గా ఉండే కెపాసిటీ ఉండేవాడు ద్రోణాచార్యుడు. అందుకని చెప్తున్నాడు, మీరు మీ మీ యొక్క బలపరాక్రమాలు నాకు తెలుసు, మీరు వ్యూహం చేసినప్పుడు ఎలా చేస్తారో కూడా నాకు తెలుసు, చాలా తెలివైన వాళ్ళు మీరు. కాబట్టి ఆ వ్యూహ రచనలు చేసే వాళ్ళకు కానీ, మన సైన్యంలో ఉండేవాళ్ళు కానీ, మీరు కానీ అందరూ కూడా ఆయన్ని రక్షించండి అని చెప్తున్నాడు. అంటే ఎందుకు చెప్తున్నాడు ఆ విధంగా అంటే, భీష్ముడు ముందే చెప్పాడు ఏమని, ఎవరైనా స్త్రీగా పుట్టి పురుషుడిగా మారినవాడు నా ముందుకు వచ్చి నిలబడితే నేను యుద్ధం చేయను అని ముందే చెప్పేశాడు ఆయన. నా నియమం. మనం భీష్ముడి యొక్క కథంతా చూస్తే ఆయన ధర్మం కోసంగా భీషణమైన ప్రతిజ్ఞ చేసినవాడు. ఆయన ధర్మం ఏంది? తండ్రి కోరిక తీర్చడం. తండ్రికి మీకు భీష్ముడి కథ అంతా చెప్ తెలుసు కాబట్టి నేను దాని జోలికి పోవడం లేదు, అందరికీ తెలుసు ఆయన కదా. సత్యవతి పెళ్లి చేసుకోవాలి శంతను మహారాజునంటే సత్యవతి తండ్రి రూల్ పెట్టాడు ఏమని, నీవు నువ్వు నీకు పుట్టబోయే పిల్లకాయలు రాజులు కాకూడదు, నా కూతురికి పుట్టబోయే పిల్లకాయలు రాజు కావాలి అన్నాడు ఆయన. అలాగే అన్నాడు. కానీ నీకు పిల్లకాయలు పుడితే నీ పిల్లకాయలు ఒప్పుకుంటారా, నీ తర్వాత తరం వాళ్ళు ఒప్పుకోరు కదా అని అది కూడా అడిగాడు. అడిగితే భీష్ముడు ఏం చెప్పాడు, దానికోసం నేను పెళ్ళే చేసుకోనని చెప్పేశాడు. ఆ ధర్మానికి కట్టుబడ్డాడు లాస్ట్ వరకు. లాస్ట్ వరకు కాదు, యుద్ధ రంగంలో పడిపోయిన తర్వాత కూడా ఆయన ఆ ధర్మాన్ని పాటించాడు. తన తండ్రికి ఏ మాట ఇచ్చాడో, నేను నా ధర్మాన్ని నిర్వర్తిస్తాను, అది చూసిన తర్వాతే తండ్రి ఆయనకేం కోరిక కోరిక వరం ఇచ్చాడు, నీవు స్వచ్ఛంద మరణం, నీవెప్పుడు కోరుకుంటే అప్పుడు నీకు మరణం వస్తుంది అని ఆయన వరం ఇచ్చాడు. ఆ వరం ప్రకారంగా భీష్ముడు అంత ఖచ్చితంగా ఉన్నాడు ధర్మాన్ని పాటిస్తూ. లేకపోతే దుర్యోధన వాళ్ళని కూడా ఆయన ఏమి యుద్ధం చేయాల్సిన అవసరం ఆయనకేంది, హాయిగా ముసలి వాడిని అయిపోయాను ఇంట్లో కూర్చోవచ్చు కదా.
కానీ ఎందుకు వచ్చాడు యుద్ధరంగానికి? కేవలం తన ధర్మ, తన తండ్రికి మాట ఇచ్చాడు. నువ్వు స్వచ్ఛంద మరణం ఇచ్చి ఎందుకు ఇచ్చాడు ఆయన? నా నా వంశం వాళ్ళని రక్షించమని చెప్పాడు ఆయన. హస్తినాపురంలో ఎవరు ఉంటారో రాజులుగా వాళ్ళని రక్షించమని చెప్పాడు. ఆ ధర్మాన్ని కట్టుబడ్డాడు. లేకపోతే ఆయన పాండవులతో వెళ్ళిపోయి ఉండేవాడు. హస్తినాపురానికి లింక్ ఉంది ఆయనకి. కాబట్టి ఈ విధంగా అందువల్ల అతను కట్టుబడ్డాడు. ఆ ధర్మాన్ని ఖచ్చితంగా పాటించాడు, లాస్ట్ వరకు పాటించాడు, మరణించేంత వరకు. అటువంటి వాడు ఆయన చెప్పిన రూల్ అది. స్త్రీగా పుట్టి పురుషుడిగా మారిన వాడిని నేను వాడు నా ఎదురుగా నిలబడతా, నేను వాడి స్త్రీగానే భావిస్తాను, నేను యుద్ధం చేయను అని చెప్పాడు. ఈ కండిషన్ వల్ల ఎప్పుడు ఆయన చేతిలో ఆయుధం ఉన్నంత వరకు ఆయన ఎవ్వరేం చేయలేరు. ఎప్పుడైతే స్త్రీ కనిపిస్తే ఆయుధం వదిలేస్తాడు. వదిలేశాడా ఇంకంతే, ఆయన ఖచ్చితంగా అర్జునుడు కొట్టేస్తాడు, దాంట్లో డౌట్ లేదు. అది తెలుసు దుర్యోధనుడికి. అందుకని చెప్తున్నాడు, ఖచ్చితంగా మీ సైన్యం అంతా కూడా మీరంతా కూడా ఆయనకు రక్షణగా నిలబడండి అని అడుగుతున్నాడు ఆ దుర్యోధనుడు. అది అసలు విషయం. నెక్స్ట్ చదివేవాళ్ళు ఎవరండి?
నేను మేడం, మల్లెల మహాలక్ష్మి, పాల్వంచ,
పాల్వంచ. పాల్వంచ ఎక్కడండి అది?
భద్రాచలం దగ్గర మేడం.
భద్రాచలం దగ్గర. ఓకే, పన్నెండో శ్లోకం అండి. తస్య సం తస్య సంజనయన్ హర్షం
తస్య సంజనయన్ హర్షం
కురు వృద్ధః పితామహః
కురు వృద్ధ పితామహః
సింహనాదం వినోద్యోశ్చైః
సింహనాదం వినోద్యోచ్చైః
సింహనాదం వినద్యోశ్చైః
సింహనాదం వినద్యోచ్చైః
శంఖం శంఖము మనం విసర్గ పెట్టాం కాబట్టి శా కింద శావత్తు లేదు. శంఖం తద్మౌ దదద్మ దద్మౌ ప్రతాపవాన్
శంఖం దద్మౌ ప్రతాపవాన్
తస్య సంజనయన్ హర్షం
తస్య సంజనయన్ హర్షం
కురు వృద్ధః పితామహః
కురు వృద్ధ పితామహః
సింహనాదం
సింహనాదం
వినద్యోశ్చైః
వినజ్యోచైః
శంఖం
శంఖం
దద్మౌ
దద్మౌ
ప్రతాపవాన్
ప్రతాపవాన్
తస్య సంజనయన్ హర్షం
తస్య సంజనయన్ హర్షం
కురు వృద్ధః పితామహః
కురు వృద్ధః పితామహః
సింహనాదం వినద్యోశ్చైః
సింహనాదం వినద్యోచ్చైః
శంఖం దద్మౌ సింహ ప్రతాపవాన్
శంఖం దధ్మౌ ప్రతాపవాన్
తస్య సంజనయన్ హర్షం
తస్య సంజనయన్ హర్షం
కురు వృద్ధః పితామహః
కురు వృద్ధః పితామహః
సింహనాదం వినద్యోశ్చైః
సింహనాదం వినద్యోచ్చైః
శంఖం దద్మౌ ప్రతాపవాన్.
శంఖం దధ్మౌ ప్రతాపవాన్.
ఓకేనండి, మ్యూట్ చేసుకోండి.
చాలా సంతోషం మేడం, thank you.
హస్త సంజయన్ సంజనయన్ హర్షం, అక్కడి కామ అండి. కురువృద్ధ అని విసర్గ ఉంది అక్కడ, అది కరు కురువృద్ధ పితామహ. తర్వాత సింహనాదం వినద్యోశ్చైహి, అక్కడి కా విసర్గ ఉంది, విసర్గ లేని వాళ్ళు పెట్టుకోవాలి, కామ అక్కడికి ఉంది. ఆ విసర్గ వచ్చింది కాబట్టి శా కింద ఉన్న శావత్ ఎగిరిపోతుంది, శంఖం అవుతుంది, ప్రతాపవాన్ అది చెప్తున్నారు. ఇప్పుడు సందర్భం ఏంటంటే దుర్యోధనుడిపై ద్రోణాచార్యుడితో మాట్లాడడాన్ని భీష్మాచార్యుడు చూస్తున్నాడు. భీష్మాచార్యుడు ఆ దూరం నుంచే గమనిస్తున్నాడు ద్రోణాచార్యుడిని. ఆయన ముఖ కవళికల్లో వచ్చే మార్పుల్ని ఆయన గమనిస్తున్నాడు. ఎలా ఉన్నాడు ద్రోణాచార్యుడితో మాట్లాడిన విధానం అంతా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, దుర్యోధనుడు ఎలా ప్రవర్తించాడో. కాబట్టి ఒక గురువు స్థానంలో ఉన్న ఆయన ఏం ఉలకలేదు, పలకలేదు. అయినా ఆయన ముఖము ఎలా ఉందంటే గంభీరంగా ఉంది. ఎవరిది? ద్రోణాచార్యుడు. ఇది దూరం నుంచే గమనించాడు భీష్మాచార్యుడు. అంటే ఈ దుర్యోధనుడు ఏదో శంకతో, ఏదో అనుమానంతో ఉన్నాడు అనే విషయాన్ని ఆయన పసిగట్టేశాడు. పసిగట్టేసి ఏం చేశాడంటే అప్పుడు ఆ దుర్యోధనుడికి సంతోషం కలిగించే రకంగా ఆయన వెంటనే ఏం చేస్తున్నాడు చూడండి. తస్య ఆ దుర్యోధనుడి కోసంగా సంజనయన్ కలుగునట్లుగా హర్షం, ఏం కలిగినట్టుగా హర్షం, సంతోషం. ఆ దుర్యోధనుడు సంతోషించే రకంగా అక్కడ ఉండే వాడి మాటలు ఆయనకి వినిపించినా వినిపించకపోయినా సమయాన్ని సందర్భాన్ని ఆయన కనిపెట్టేశాడు. భీష్మాచార్యుడు ఆయన చాలా గొప్పవాడు కదండి, ఎవరెట్ట ప్రవర్తించేది ఆయన సులభంగా కనిపెట్టగలడు. ఆ విధంగా కనిపెట్టేశాడు. కనిపెట్టేసేసి ఆ దుర్యోధనుడికి సంతోషం కలిగించే రకంగా కురు వృద్ధ, కురు వృద్ధుడు అంటే కౌరవ వంశంలో వృద్ధుడు. వృద్ధుడంటే ముసలివాడని అర్థం కాదు ఇక్కడ, జ్ఞానవృద్ధుడు.
భీష్మాచార్యుడు ముసలివాడైపోయినా కూడా ఆయన పటుత్వం పోలేదు, ఆయన శరీరం చాలా పటిష్టంగా ఉంది. అదిగా అందుకని జ్ఞానవృద్ధుడు ఈయన, మామూలు వృద్ధుడు కాదు. ఇప్పుడు మన చిన్న వయసు పిల్లకాయలు కూడా ముసలి వాళ్ళలాగా ప్రవర్తిస్తుంటారు ఇప్పటి వాళ్ళు, ఇప్పటి తరం. కానీ ఆయన అట్లాంటి వాడు కాదు. ఆయన శరీరంలో పటుత్వం ఉంది, ఆయన జ్ఞానంలో పటుత్వం ఉంది, రెండిట్లో నెంబర్ వన్ పర్సన్ అతను. అది జ్ఞానవృద్ధుడు ఆయన. పితామహ అంటే తాత, దుర్యోధనుడు తాత అయినటువంటి ఆ భీష్మ పితామహుడు ఒక్కసారిగా ఏం చేశాట, సింహనాదం వినత్, వెంటనే ఆయన పెద్దగా అరిచాడు. సింహనాదం, సింహంలాగా గర్జించాడు ఒక్కసారి నోటితో. అంటే ఆయనకి ఎంత శక్తి ఉంటే ఆ నాదం, సింహనాదం అంటే పెద్దగా వినిపిస్తుంది, అందరికి వినిపిస్తుంది, అందరికి వినిపించే అంత పెద్దగా అరిచాడు. అంటే ఎంత ఆ ముసలివాడైనా కూడా ఆయన గొంతులో ఎంత ఆ పటిష్టత ఉందో చూడండి. ముసలివాడు కాదు, ఆ కంఠం ఇంకా ముసలితనం రాలేదు దానికి. వినద్ విన వినద్ అంటే చేసి సింహనాదం చేశాడు. ఉచ్చైహి పెద్దగా పెద్దగా అరిచాడు. అరిచి శంఖం దద్మౌ ఆ అంటే శంఖాన్ని పూరించాడు. శంఖం తీసుకున్నాడు, ఒక్కసారి నోటితో అరిచాడు. అరిస్తేనే మనకు ఉన్న శక్తి అంతా పోతుందండి. అటువంటిది ఆయన వెంటనే శంఖం తీసి ఊదుతున్నాడు. శంఖాన్ని ఊదాలంటే నీకు అంత గాలి పీల్చుకొని ఆ గాలంతా పెట్టి వాయించాలి శంఖాన్ని. పూరించడం అంటారు దాన్ని. అంటే గాలంతా దాంట్లో వేసి పూరించి గాని పలకలేము ఆ శంఖాన్ని. దాన్ని దద్మౌ అంటారు. అంటే అది ఊదడం అని అర్థం కాదు, శంఖాన్ని ఊదడం అని చెప్పకూడదు, పూరించడం అనే చెప్పాలి. ఆయన దాని నిండా గాలి పెట్టి ఊరి ఊరి శబ్దం తెప్పిస్తున్నాడు. అంటే ఎంత పెద్దగా శబ్దం వస్తుంది అది. ఒక పక్క నోటితో అరిచాడు, ఇంకో పక్క శంఖాన్ని ఊదుతున్నాడు. ప్రతాపవాన్, ఆయన ఎటువంటి వాడు? ప్రతాపవంతుడు, పరాక్రమం గలవాడు, సామాన్యమైన వ్యక్తి కాదు. అతనికి అంత శక్తి ఒంట్లో ఉంది. ఒక పక్క నోటితో అరిచేంత శక్తి ఉంది, దాన్ని ఊదేంత శక్తి ఉంది, రెండు ఉన్నాయి. అంటే ఎంత పటిష్టంగా ఉన్నాడు చూడండి ఆయన. వృద్ధుడే గాని జ్ఞానవృద్ధుడు మాత్రమే, శరీరము పటుత్వాన్ని కోల్పోలేదు, అంత దృఢంగా ఉంది. అందుకే యుద్ధానికి వచ్చాడు. మీకు ఇంకో విషయం తెలుసా? భారతంలో మనం చదివితే ఈయన వయసు ఆ టూ ఫార్టీ రెండు వందల నలభై సంవత్సరాలు దాటిపోయింది.
రెండు వందల నలభై సంవత్సరాలు దాటిపోయిన వయసు అయింది. ఇంకా ఊహించండి, వయసు ఎక్కువ ఉంది కానీ ఒంట్ల శక్తి బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు ఈ సందర్భంలో మనకు దుర్యోధనుడికి సంతోషం కలిగించడం కోసం అంటే అతను టెన్షన్ పడుతున్నాడు, భీష్మాచార్యుడి గురించి టెన్షన్ పడుతున్నాడు, పాండవ సైన్యంలో ఉన్న వాళ్ళని తాను ఎదుర్కోలేడేమో అనే అపనమ్మకంతో ఉన్నాడు. ఇది కనిపెట్టేశాడు భీష్మాచార్యుడు. అందుకని అతనికి ధైర్యం కలిగించడం కోసంగా ఒక్కసారిగా వాతావరణాన్ని మార్చిపారేశాడు. ఎలా? పెద్దగా అరిచి మళ్ళీ ఆ శంఖాన్ని పూరించి ఆ విధంగా ప్రవర్తించాడు. అంటే భీష్ముడికి ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రవర్తించాలో క్షుణ్ణంగా తెలుసు. అది గొప్ప విషయం. ఈ టాలెంట్ అందరికీ ఉండదండి. ఇది ఉండాలంటే ఎంతో సమయస్ఫూర్తి ఉన్న వాళ్ళకి తప్ప ఉండదు. అది చాలా కష్టం అలా రావడం. అలాంటి వాడు అతను. ఆ భీష్మాచార్యుడి యొక్క క్యారెక్టర్ మనం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే వస్తుంది, మధ్యలో మనకంతా వచ్చినప్పుడు చూసుకుందాం, ఆయన విషయం వస్తూ ఉంటుంది. ఆ ఎగ్జాంపుల్ గా ఆయనే మనకు కావాల్సి వస్తాడు. ఒక యోగీశ్వరుడు అతను, మామూలు వ్యక్తి కాదు, ఒక సంఘటితమైన శక్తి అతను. కాబట్టి ఆ శక్తి గురించి మనం చాలా వివరంగా చాలా ఎగ్జాంపుల్స్ తీసుకొని మనం చెప్పుకోవచ్చు. ఆయన కథంతా మనకు ఎగ్జాంపుల్ వేస్తాడు. కాబట్టి ఈ విధంగా దుర్యోధనుడికి సంతోషం కలిగించడానికి కోసంగా, ధైర్యం చెప్పడానికి కోసంగా ఆయన తను అరవడం కాకుండా శంఖాన్ని కూడా పూరించాడు అనడంతో మనకి ఈరోజు పదకొండు పన్నెండు శ్లోకాలు పూర్తి చేసుకున్నాం. రేపు పదమూడు శ్లోకంతో కలుస్తాం.